Hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి bigg boss season 9 మనకి బిగ్ బాస్ బజ్ అనమాట. 9ది శివాజీ గారితో మామూలుగా ఉండదండి, చాలా బాగా చేశారు ఈరోజు. దమ్ము శ్రీజాకి ఒక దమ్ము అనేది చూపించినట్టుగా అనిపించింది. కాకపోతే అప్రిషియేట్ కూడా చేశారు అన్నమాట. తను నిజంగానే తను వసపిట్ట అన్నట్టుగా, మాటల్లో వసపిట్ట, ఆటల్లో తురుపిట్ట, మరి నన్ను మాట్లాడిస్తుందో లేదో ఇంకా తను పిలిచేద్దామా అని చెప్పేసి శ్రీజ దమ్ము అని చెప్పేసి ఇన్వైట్ చేశారు. అన్ఎక్స్పెక్టెడ్ elimination అండి. నిజంగా చెప్పాలని అంటే అన్ఫేర్ అని కాదు, ఫేర్ అని కాదు. వచ్చిన వాళ్ళకి ఏంటని అంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఏంటని అంటే ఒకరిని తీసేయాలి. సుమన్ శెట్టి అండ్ శ్రీజ ఇద్దరు డేంజర్ జోన్లో ఉంటే ఒకరిని తీసేయాలి అని అన్నప్పుడు వాళ్ళు వాళ్ళ రీజన్స్ చెప్పుకుంటూ తీసేశారు. అంత పెద్ద వ్యాలిడ్ పాయింట్స్ అని అన్నట్టుగా ఏం అనిపించలేదు. స్టార్టింగ్లో 2 వీక్స్ చేసింది, కొంచెం ఎక్స్ట్రా యాక్షన్స్ చేసింది, అది మాత్రం కరెక్టే. కాకపోతే తర్వాత తను ఆడుతుంది, అటని కాదు ఇటని కాదు, ఎవరిది రాంగ్ ఉంటే వాళ్ళ సైడ్ మాట్లాడుతుంది, తను తను డిఫెండ్ చేసుకుంటుంది, స్టాండింగ్ ఉంటుంది. గేమ్స్ అయితే చాలా బాగా ఆడుతుంది. అందుకని చెప్పేసి భయం వేసింది కాబోలు వైల్డ్ కార్డ్స్కి. సుమన్ శెట్టి గారిని సేవ్ చేసేసి శ్రీజాని నామినేట్ చేసేసారు అనమాట. అంటే ఎలిమినేట్ చేసేసారు, నామినేట్ కాదు ఎలిమినేట్ చేసేసారు. ఇప్పుడు ఇంకా శివాజీ గారు అండి, జస్ట్ తను వచ్చి కూర్చున్నాక, తను ఇన్వైట్ చేసి కూర్చున్నాక ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా ఎవరినో గొప్పడుతున్నట్టుగా తనలాగానే మాట్లాడతారు అన్నట్టు. సో కిట్ క్యాట్ తింటే ఏంటి అది ఇది మేము మాట్లాడలేమా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటారు. కొంచెం ఇబ్బందిగా అనిపించలేదా నేను అరిస్తే అన్నట్టుగా శివాజీ గారు శ్రీజ అని అడుగుతారన్నమాట. నవ్వుతుంది, ఊరుకుంటుంది. బట్ ఇక్కడ కూడా ఏమంటారు మన ఫ్లో అనేది అయితే తగ్గలేదు ఏమాత్రము. తనకి ఓట్స్ పరంగా అయితే తక్కువ రాలేదు కదా, ఓట్స్ పరంగా తక్కువ వచ్చి ఎలిమినేట్ అది వేరే విషయము. ఓకే, బయట జనాలకు నేను నచ్చలేదు కాబోలు అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఏంటనంటే స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి తీసేసినట్టుగా అనిపించింది మనం చూసుకున్నట్టయితే. సుమన్ శెట్టి గారు అంతగా ఎవరితోటి ఎంటర్టైన్మెంట్ అని అంటే ఓకే, గేమ్స్ పరంగా ఆడతారు, చేస్తారు. శ్రీజ మాట్లాడినంతగా అయితే తనంతగా కనిపించలేదు. కాకపోతే కొంచెం శ్రీజకి అదే నెగిటివిటీ అయింది. తుత్తరపాటితనం ఉండద్దు, తుత్తర ఉండద్దు అని చెప్పేసి అన్నిట్లలో వేలు పెట్టద్దు అని చెప్పాక కూడా వేలు పెట్టింది చూడండి. సో అదే తనకి నెగిటివ్ పాయింట్ అయిపోయింది అన్నమాట. అక్కడ ఏంటనంటే మాధురి దువ్వాడ మాధురి ఏంటనంటే వచ్చాక నా పేరు తెలియదు అని అన్నది తెలుసుకోవాలా, తెలిసి ఉండాలా అని చెప్పేసి రూలా అని అన్నది. సో ఆ చిన్న రీజన్ తోటి తనను ఎలిమినేట్ చేసేసారు. ఇంకా వాళ్ళందరూ వచ్చేసి మిగతా వాళ్ళందరూ వచ్చేసి కరెక్ట్గా ఏమంటారు, మధ్యలో అందరి మధ్యలోకి వెళ్ళేసి మాట్లాడుతుంది, ఇక్కడక్కడ చెప్తుంది అన్నట్టుగా మాట్లాడారన్నమాట. ఏదో ఒక రీజన్ తీసేయాలి అంతే. కాకపోతే ఏంటని అంటే అది తనకి కూడా షాకింగే, మనకి షాకే. అంటే ఆల్రెడీ వ్యూస్ reviews <laughs> చూసిన వాళ్ళకైతే తెలియదు కానీ మనకైతే షాకే అన్నమాట. ఆ episode కరెక్ట్ చూసిన వాళ్ళకైతే ఏంటి అని అంటే నాకు కూడా శ్రీజ పూనేస్తుంది అని చెప్పేసి శివాజీ గారు అంటారు. నవ్వుతుంది శ్రీజ, ఏమన్నది పాపం. ఇంకా వచ్చేసి ఏమంటారు, ఎవరో వైల్డ్ కార్డ్స్ వచ్చేసి నన్ను తీసేయడము అది కరెక్ట్ కాదు, ఆడియన్స్ ఓటింగ్ అనేది నాకు ఇంపార్టెంట్, నేను అదే చూసుకుంటాను అని చెప్పేసి అంటదన్నమాట. ఓటమిలో కూడా గెలుపు వెతుక్కుంటున్నావు అని చెప్పేసి మనకి శివాజీ గారు అంటారు. నిజమే కదా మరి, తనను జనాలు అయితే తీసేయలేదు, తనకి ఓటింగ్ అయితే తక్కువ రాలేదు, ఎంత వచ్చిందో అయితే తెలియదు. బట్ మనకైతే అక్కడ ఓటింగ్ పరంగా అయితే మేబీ నీ వాయిసే నీకు నెగిటివ్ అయిపోయింది కావచ్చేమో అని చెప్పేసి శివాజీ గారు అంటారు. కొన్ని కారణాల వల్ల అయ్యి ఉండొచ్చు. ఎందుకు అని అంటే తను 2 వీక్స్ నామినేషన్స్లో లేదు. ఈ డేంజర్ జోన్ అని అంటే డైరెక్ట్ అందరినీ బిగ్ బాసే చేసేసారు. తర్వాత ప్రియ వెళ్ళినాక అయింది అనుకుంటా, ఒకసారి అయింది అనుకుంటా నామినేషన్. అందులో కూడా ఎక్కువగా తనని ఎవరు నామినేట్ చేయలేదు. ఎందుకని అంటే అందరు చూస్తున్నారు కదా, గొడవ పెట్టుకున్నా మధ్యలోకి వచ్చి మాట్లాడినా కానీ అక్కడ చూసేదే ఏంటి, గేమ్ పరంగా చూస్తారు, ఆ గేమ్లో కరెక్ట్ ఆడారా ఫౌల్ ఆడారా అనేది మాత్రమే చూస్తారు. సో ఆ పరంగా అయితే శివాజీ గారు అడుగుతారన్నమాట. ఇక్కడ ఏంటి అని అంటే మనల్ని మనలాగా చూపించుకోవడమే బిగ్ బాస్ హౌస్, ఫేక్గా ఉండడమా యాక్టింగ్ చేయడం కాదు అని చెప్పేసి అంటే అందరి విషయాల్లోకి వెళ్ళేసి మధ్యలో వేలు పెట్టడమా అని చెప్పేసి అంటారు. కాదు, నేను కొన్ని విషయాల్లో మాట్లాడాను కాదు అని అంటే ప్రియకి ముందు బయట ఏమనుకుంటున్నారంటే ప్రియకి ముందు ప్రియకి తర్వాత శ్రీజ అని చెప్పేసి ట్రోల్ అవుతుంది అని అంటారు. ప్రియా ఉన్నప్పుడు నేను మాట్లాడాను, ఉన్నాను. కాకపోతే ఏంటంటే అది తర్వాత తర్వాత తగ్గించేసాను నేను కూడా. నన్ను ఎప్పుడైతే వాయిస్ ఇరిటేటింగ్గా ఉంది, మళ్ళీ ఏమంటారు వాయిస్ తను అందరి మధ్యలోకి వస్తుంది అని చెప్పేసి అన్నారు, తక్కువ అయిపోయాను నేను. గేమ్స్ పరంగా అయితే నన్ను నేను డిఫెండ్ చేసుకున్నాను, నా కోసం నేను ఫైట్ చేసుకున్నాను, అదే కదా మరి ఆట అంటే అని చెప్పేసి అంటుంది. ఏంటంటే మళ్ళీ ఇంకా పెద్ద మాట మీకు ఎక్కడ నెగిటివ్ అయిపోయింది అంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్, అది అసలు అనకూడని మాట. నువ్వు ప్రియ ఇద్దరు అనేసారు. చాలా టైమ్స్ అంటే చాలా టైం అనలేదు నేను, 1 or 2 times, నేను 1 టైమే అన్నాను అని చెప్పేసి. ఆ గేమ్ అప్పుడు ఉంటుంది కదా, భరణి గారు అంటే ఇది కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పేసి అని అంటే స్టార్టింగ్లో మమ్మల్ని అలాగే చూసారు. టెనెంట్స్, సెలబ్రిటీస్, ఓనర్స్, కామనర్స్ అని అన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని అలాగే ట్రీట్ చేశారు. అది మాకు తెలుసు, చూసే జనాలకి ఏం తెలుస్తుంది అని చెప్పేసి అంటారన్నమాట. అక్కడ వచ్చేసి మళ్ళీ నీకు ఒక వీడియో చూపిస్తా అని చెప్పేసి దివ్యాది ఏవి చూపిస్తారు అన్నట్టు. ఏంటి అని అంటే గేమ్ ఉంటుంది కదా మనకి, ఆ గేమ్లో అందరు పడుకుంటారు, దివ్య ఒక్కతే మనకి బిగ్ బాస్ గారితో అన్నట్టుగా కెమెరాల ముందు మాట్లాడుకుంటుంది. ఏంటి అని అంటే శ్రీజ వచ్చేసి తన ఓటమిని ఒప్పుకోదు, ఎప్పుడు తనే గెలవాలనుకుంటుంది, ఎవరైనా గెలిస్తే తను అస్సలకే సహించదు అన్నట్టుగా చూపిస్తారన్నట్టు. ఎవరైనా అంతే కదా, విన్నింగ్ కోసమే వస్తారు కదా అని చెప్పేసి చెప్తుంది శ్రీజ. అంతే కదా మరి, ఎవరైనా కానీ గెలవడం కోసమే వస్తారు, సో దివ్య మొత్తం ఫేక్ అండి అని చెప్పేసి చెప్తుంది. నేను నా వాయిస్ ఎక్కువగా ఉంటుందంటే శివాజీ గారు ఒప్పుకున్నావు కదా నువ్వు, గుడ్ గుడ్ చాలా బాగా ఒప్పుకున్నావు, నీ వాయిస్ చాలా పెద్దది అని చెప్పేసి అవసరం లేకుండా మాట్లాడతావు అన్నట్టుగా ఓ టైప్లా మాట్లాడారు. ఇంకా ఇక్కడ వచ్చేసి తనకు ఒక టాస్క్ అనేది ఇచ్చారు. ఏంటని అంటే దమ్ము దుమ్ము, దమ్మున్న వాళ్ళు ఎవరు దుమ్మున్న వాళ్ళు ఎవరు అని చెప్పేసి దుమ్ము వచ్చేసి సుమన్ శెట్టి అండ్ సంజన అని పెట్టేసింది. దమ్మున్న వాళ్ళని వచ్చేసి మిగతా వాళ్ళని పెట్టింది. రీతు, డిమన్ పవన్, సోల్జర్ పవన్, మళ్ళీ ఇంకా ఇమాన్యుయల్, దివ్య వీళ్ళందరినీ పెట్టింది. రీతు అండ్ దివ్యని ఇద్దరిని పెట్టినప్పుడు దమ్ములో పెట్టినప్పుడు శివాజీ గారు అడుగుతారు, ఎందుకు నీకు నెగిటివ్గానే ఉండే కదా రీతు అని అంటే, ఆటల పరంగా అండి, ఫిజికల్గా అయినా కానీ ఫైటింగ్ అయినా కానీ ఆటల పరంగా తనంత స్ట్రాంగ్ ఎవరూ లేరు, అందులో అబ్బాయిలతోటి సమానంగా పోటీగా చేసింది నీవే, నేను కూడా ఆడలేదు. ఒక పవన్ తోటి ట్రాక్ అని అంతే అని అంటే నేను రీతు తోటి వద్దు అట్లా అని చెప్పిన అందుకు తను టార్గెట్ చేసినట్టు అనిపించింది. పవన్ గురించి నాకు తెలుసు, బయట ఫ్రెండ్స్మే, తను అమ్మాయిలతోటి మాట్లాడడానికే షై పర్సన్, తను మాట్లాడాడు. ఇక్కడికి వచ్చాక కూడా ఏమంటారు, తను మాటలు కలుపుతూ ఉంటే పక్కకు జరిగేశాడు అని అంటే శివాజీ గారు అడుగుతారు, ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేశారు, ముందే అనుకున్నారా అని అంటే అనుకోనే వచ్చినట్టున్నారు లోపలికి, ఎవరితోటి ఒకటే ట్రాక్ అనేది నడిపిస్తే మనము ఏమంటారు కంటెంట్ అనేది వస్తుంది మనకే అని చెప్పేసి. అదైతే తెలియదు. ఫస్ట్ మాత్రము అక్కడ రీతు దగ్గర నుండే వచ్చింది, తనను అప్రిషియేట్ చేయడము, మెచ్చుకోవడము అవన్నీ వచ్చింది. ఇంకా నాకు ఒకరు దొరికిపోయారు, నాకు ఒక ఛాన్స్ దొరికింది కంటెంట్ కోసం అన్నట్టుగా తిను కూడా ఫాలో అయినట్టున్నాడు.
ఉండుడు మాత్రం ఉంది ఇద్దరికి అన్నట్టుగా మాట్లాడుతుంది అన్నట్టు. తను డల్గా ఉన్నా కానీ అంతే ఇక తప్పదు కదా, మరి ఏం చేస్తారు. ఇది నేషనల్ ఛానల్ చూస్తారా, 1 మిలియన్ వ్యూస్ చూసారు నిన్న. డైలీ 9 lakhs అలా అయిపోయేంతలోపు లాస్ట్కి 9 lakhs ఉంటుండే, బట్ నిన్న 1 మిలియన్ 1 మిలియన్ ఏవో వ్యూస్ చూసారు. మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వేస్తే శ్రీజాది కూడా చాలా మందే చూసే ఉంటారు బజ్ నిజంగా చెప్పాలంటే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ మనం మీట్ అవుదాం. బాయ్.